ఏపీలో కూటమి ప్రభుత్వం దూకుడు మీద ఉంది. ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంలో ప్రతిష్టాత్మకమైన తల్లికి వందనం పథకం ప్రారంభించింది. తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున జమ చేసింది. అయితే అందులో 2,000 రూపాయలు పాఠశాల అభివృద్ధి నిర్వహణకు గాను కలెక్టర్ అకౌంట్కి జమ కానుంది. అయితే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకం వర్తింపజేయడంపై హర్షం వ్యక్తమవుతోంది. కొన్ని జిల్లాలో రికార్డు స్థాయిలో నలుగురు పిల్లలు ఉంటే వారందరికీ తల్లికి వందనం వర్తించింది. ఈ విషయంలో మాత్రం పథకం అమలుపై పూర్తి సంతృప్తి వ్యక్తమవుతోంది. అయితే రకరకాల కారణాలు చెప్పి లబ్ధిదారుల్లో కోత విధించడం మాత్రం విమర్శలకు తావిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో అమ్మఒడి పేరిట ఈ పథకం అమలయ్యేది. 2019లో నవరత్నాల పేరిట హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అందులో ఒకటైన అమ్మఒడి పథకాన్ని అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేశారు. వరుసగా 4 ఏళ్ల పాటు అందించారు. అయితే అప్పట్లో కూడా 15,000 రూపాయల చొప్పున అందిస్తామని చెప్పారు. కానీ 13,000 రూపాయల సాయానికి మాత్రమే పరిమితమయ్యారు. అయితే అప్పట్లో ఇంటికి ఒక విద్యార్థికి మాత్రమే ఈ సాయాన్ని పరిమితం చేశారు. అయితే కూటమి తొలి ఏడాది తల్లికి వందనం ఇవ్వలేదు. కానీ ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే అమలు చేసింది. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అందించింది. అమ్మఒడి లబ్ధిదారుల కంటే ఎక్కువ మందికి అందించింది. గత ఏడాది అమలు చేయకపోయినా ఒకే కుటుంబంలో ఒకరికంటే అధికం ఉన్న పిల్లలకు నగదు సాయం రావడంతో వారు సంతృప్తి చెందుతున్నారు. గత ఏడాది అమలు చేయకపోయినా కుటుంబంలో ఇద్దరికి ఒకేసారి నగదు ఇచ్చేసరికి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే మార్గదర్శకాల విషయంలో మాత్రం విమర్శలు వస్తున్నాయి. అమ్మఒడి అమలు సమయంలో సైతం చాలా రకాల ఆంక్షలు విధించారు. 300 యూనిట్ల విద్యుత్ వాడితే అనర్హులుగా ప్రకటించారు. 4 చక్రాల వాహనం కలిగి ఉన్నవారు, ఆదాయ పన్ను కడుతున్నవారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులు ఇలా చాలా వర్గాలకు అప్పట్లో అమ్మఒడి అందకుండా పోయింది. ఇప్పుడు కూడా అదే మార్గదర్శకాలు ఆంక్షలు ఉండడంతో చాలా మందికి తల్లికి వందనం వర్తించలేదు. అయితే సాంకేతిక సమస్యలు, ఇతరత్ర లోపాలు అందించేందుకు ఈ నెల 21 నుంచి 28 వరకు అవకాశం కల్పించారు. దీంతో మరికొంతమంది లబ్ధిదారులకు ప్రయోజనం కలిగే అవకాశం ఉంది. వాస్తవానికి సూపర్ 6 పథకాల్లో అతి కీలకమైంది తల్లికి వందనం. ఈ పథకం కోసం గత ఏడాదిగా తల్లిదండ్రులు ఆశగా ఎదురుచూశారు. విపక్షాలు సైతం అధికార కూటమి ఈ పథకం అమలు చేయలేదంటూ ఎద్దేవా చేశాయి. ఇంట్లో ఒకరికి మాత్రమే పరిమితం చేస్తారని భావించాయి. విడతల వారీగా సాయం ఉంటుందని కూడా అంచనా వేశాయి. కానీ వారి అంచనాలను తలక్రిందులు చేస్తూ తల్లికి వందనం పథకం అమలు చేసి చూపించింది కూటమి ప్రభుత్వం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పథకం వర్తింపచేయలేదు, కేవలం ఒకరికి ఇచ్చారు. దీంతో ప్రజల్లో ఇచ్చిన హామీ నెరవేర్చలేదన్న అసంతృప్తి ప్రారంభమైంది. ఇప్పుడిప్పుడే లబ్ధిదారుల ఖాతాలో నగదు జమవుతుండటంతో ప్రజల్లో సంతృప్తి స్థాయి పెరుగుతోందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఇదే నెలలో అన్నదాత సుఖీభవతో సైతం రైతుల కళ్లల్లో ఆనందం చూస్తామని కూటమి పెద్దలు భావిస్తున్నారు. కానీ నిధులలేమితో ఏ పథకాలు కూడా అమలు చేసే పరిస్థితులు కనిపించడం లేదు. దీంతో కూటమిపై వ్యతిరేకత ప్రారంభమైంది.